ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. 40 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది. అందులో 6 పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం రెండు చోట్ల కూడా ఇలాగా ఫుడ్ పాయిజన్కి సంబంధించిన ఘటనలు అయితే కనుక బయటపడ్డాయి. అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకుందాం. మాదాపూర్కి సంబంధించిన చందానాయక్ తండా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్నం భోజనం తిన్న 44 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. దీంతో విద్యార్థులను కొండాపూర్ ఏరియా ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అందజేస్తున్నారు. వీరిలో 6 పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో వారందరినీ కూడా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఫుడ్ పాయిజన్ కారణంగానే వారు అందరూ కూడా అస్వస్థతకు గురైనట్లు వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఆరుగురిని పరిస్థితి ఆందోళనకరంగా ఉన్న ఆరుగురు పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో నానక్రామ్గూడలోని రెయిన్బో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం 38 మంది విద్యార్థులు కొండాపూర్ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇక హైదరాబాద్లోనే బాగ్లింగంపల్లి మైనారిటీ గురుకుల పాఠశాలలో కూడా ఫుడ్ పాయిజన్ అయింది. ఇక్కడ అక్కడ 7 విద్యార్థులు నీలోఫర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రాత్రి భోజనం చేసిన తర్వాత విద్యార్థులు వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో బాధపడుతున్నారని వెంటనే వారిని ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించామంటూ గురుకుల పాఠశాల సిబ్బంది తెలిపారు. పిల్లల ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉందని నీలోఫర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయ్ కుమార్ అయితే తెలిపారు. అయితే ఇక్కడ మటుకు ఈ మాదాపూర్ చందానాయక్ వద్ద అయితే 6 పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. సో వారైతే కనుక నానక్రామ్ కూడా రెయిన్బో ఆసుపత్రికి అయితే తరలించి అక్కడైతే చికిత్స అందజేస్తున్నారు.